క్యాన్సర్ చికిత్స ఆసుపత్రి ఎమ్మెల్యే అయినట్లుకిరాల ప్రేమసాగర్ రావు తెలిపారు శుక్రవారం తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఉత్తర తెలంగాణలో మంజూరు అయిన నాలుగు ఆసుపత్రులలో ఒకటి మంచిర్యాలలో ఏర్పాటుకు పచ్చ జెండా ఊపడం పట్ల హర్షం వ్యక్తం చేశారు మంత్రులు శ్రీధర్బాబు బాబు రాజనరసింహలకు కృజ్ఞత తెలిపారు గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేయబోతున్నట్లు చెప్పారు ముల్కల నుంచి బసంత్ నగర్ అనుసంధానంగా గోదావరి నదిపై బ్రిడ్జ్ నిర్మాణం ప్రక్రియ ఆరంభమైందన్నారు బ్రిడ్జి నిర్మాణం జరిగితే దూరభారం తగ్గుతుందని తెలిపారు డిసెంబర్లో వేంపల్లి పరిశ్రమల నిలయంగా మారుస్తున్న తరుణంలో బసంత్ నగర్లో ఎయిర్పోర్టు మంజూరు కావడం పరిశ్రమల ఏర్పాటుకు దోహదం చేస్తుందని తెలిపారు మంచి రెండవ రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయడానికి ప్రజలు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు ట్రామా ఆసుపత్రి వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ప్రాంగణంకు క్యాన్సర్ ఆయుష్ ఆసుపత్రులు ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు ఎనభై ఒక్క కోట్లు కోర్టు భవనాలు నిర్మాణంకు మంజూరు అయినట్లు తెలిపారు అలాగే కాగజ్ నగర్కు వెళ్లాల్సిన ఈఎస్ఐ ఆసుపత్రి మంచిర్యాలకు మంజూరైందని కలెక్టర్ కార్యాలయం పక్కన ఆస్థానం కేటాయించినట్లు వివరించారు మంచిర్యాలలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు నిలిపేలా కృషి చేస్తారని చెప్పారు ఈ సమావేశంలో డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పాల్గొన్నారు వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మంత్రులు వారి ద్వారా సంగీతందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేయడానికి ప్రతి పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం అది ఏదైతే వాళ్ళు హైదరాబాద్ తర్వాత సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ హాస్పిటల్ మంత్రికి ఇవ్వడం జరిగింది వరంగల్ ఎంజిఎం కూడా సూపర్ స్టేటాలిటీ స్టేటస్ పాటు నేను వచ్చినప్పుడు ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద రిక్వెస్ట్ చేసినప్పుడు మేము కానీ సంబంధిలా డిమాండెచ్ఛికారులు ఇక్కడ ఉన్న పాస్తవ్ పరిస్థితి ఏంటి అని చెప్పినప్పుడు వాటిని కూడా స్పందించి ఏవి అవసరం ఉన్నాయో వాటిని కూడా ప్రామిస్ చేసిన అనౌన్స్ చేసిన ప్రామిస్గా అనౌన్స్ చేసిన గౌరవ ఆరోగ్య మంత్రి మరియు సీదారావు గారికి కృతజ్ఞతలు ఏదైతే రాష్ట్రంలో హైదరాబాద్ కాకుండా ఇప్పుడు నాలుగు క్యాన్సర్ సెంటర్లు ఇస్తారు అందులో మంత్రాలను ఒక భాగం చేసినందుకు క్యాన్సర్ సెంటర్ ఏంటంటే క్యాన్సర్ సెంటర్ ఒక ఇబ్బంది బాగా అవుతుంది ఇక్కడ హైదరాబాద్ తప్ప ఇక్కడ పోయే పరిస్థితి లేదా కర్మైన కొత్త భయానకమైన ఆర్జీ చేస్తారు హైదరాబాద్లో కూడా సరైన ట్రీట్మెంట్ ఇప్పుడు క్యాన్సర్కు ప్రభుత్వ ఆసుపత్రులు కొంచెం ఇబ్బంది అంటే ఫుల్లీ ఎక్కువ పుల్లేవారు సో ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి ఆఫీస్లో మాట్లాడినప్పుడు మాట్లాడినప్పుడు ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడ ఎలువసిస్తుంది ఒక క్యాన్సర్ గురించి మాత్రం బసో తారకం అది ట్రస్ట్ హాస్పిటల్ కాబట్టి దానికి కూడా వెలువసి ఇస్తామని చెప్పి ఇక్కడ ఏంటంటే క్యాన్సర్ సెంటర్ మొత్తం ట్రీట్మెంట్ కాదు కానీ ఫేజ్ వన్ ఫేజ్ టు వరకు ఇక్కడ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది ఫేజ్ వన్ ఫేజ్ టు వరకు సెకండ్ స్టేజ్లో కూడా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది ఆ తర్వాత డిజెక్టివ్ ఫాస్ట్గా అవుతుంది తర్వాత హైదరాబాద్ ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళకు మళ్ళీ కంటిన్యూ చెకప్ కోసం ఇక్కడ చేసుకోవచ్చు అది యాభై కోట్ల సెంటర్ సరే యాభై కోట్ల ఫస్ట్ మరి దాని తర్వాత ఎంత తెలుగు తెలుగు అది దానికి అదేవిధంగా ఇక్కడ ఏదైతే డయాలసిస్ సెంటర్ ఉందో పది బెడ్లు మాత్రమే ఉన్నాయి ఇప్పటికి దాని మా ఇద్దరు కొంచెం చర్చ జరిగింది ఆర్టోమేటిక్ అదే చర్చ జరిగింది నేను ఇంకా ప్రజలు అంటే ఐదు ఇస్తాను ఐదు నాకు అంత అంటే పదిహేను ఫైనల్గా ఇంక ఇరవై ఎక్స్ట్రా ఇచ్చాను ముప్పై ముప్పై ఇక్కడ డయాలసిస్ అనేది రోజు సమస్య అయిపోయింది పది ఉన్నాయి ఇంకెవరైనా వస్తే బెడ్లు కావాలని చెప్తే పరిస్థితి భయానకంగా ఉంది ఆ మాట చెప్పలేం కానీ ఎవరైనా కాలేజ్ దప్పితి ఇచ్చే పరిస్థితి సీరియల్ ఆ పరిస్థితి సో దానికోసం బెడ్లు లేక కరీంనగర్కు హైదరాబాద్కు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఇబ్బందులు పడుతున్నారు ఈ పదిని ముప్పై చేసాను కాబట్టి నేను ఇరవై పడకలు పెంచాను కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు సరిపోతాయి ఇబ్బంది అండి ఇంకా ఇది రెండోది మూడోది సెంటర్ అంటే ఆల్మోస్ట్ టోటల్ క్యాజువాలిటీస్ లేకపోతే ఏవైతే ఎమర్జెన్సీ కేసెస్ వాటిని ట్రీట్ చేయడం కోసం ట్రామా సెంటర్లు ఏంటంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫుల్ ఫెడ్జ్ డాక్టర్లు కానీ మీ సిస్టమ్ ఉంటుంది అంటే ఇక రాత్రి బంద్ అయినట్లు కాకుండా ఇరవై నాలుగు గంటలు మొత్తం డే మార్నింగ్ షిఫ్ట్ ఎట్లా నైట్ షిఫ్ట్ అట్లే ఉండదు డాక్టర్లు సంబంధించిన డాక్టర్ అదొకటి ఇవ్వడం జరిగింది ఇది కాకుండా ఇంకోటి ఆయుష్ సెంటర్ కూడా మాట్లాడి అది కూడా చేస్తాను ఇది కాకుండా తలసీ మ్యాప్ పేషెంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది ఇక్కడ దానికి ట్రీట్మెంట్ కానీ ఆ ప్రోటోకాల్ అంతా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇవ్వడం జరిగింది ఉమ్మడి జిల్లాకు అక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని దానికి ఇబ్బంది దానికి కూడా పర్మిట్ సిస్టమ్లు పెట్టే చేస్తా అని చెప్పాను దాని ద్వారా ఈ బ్లడ్ కలెక్షన్ కానీ దీనికి బ్లడ్కు డొనేషన్ ఇబ్బంది అవుతుంది అది కూడా మాట్లాడాను అది కూడా చేస్తా అని చెప్పాను దీంతోపాటు వెంకట్రావుపేట మన నియోజకవర్గంలో వెంకట్రావుపేట ఏదైతే హాస్పిట హాస్పిటల్ పిఎస్సీ ఉందో దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసినటువంటి ఊరుపై సేవ అంటే ఇరవై నాలుగు గంటల డాక్టర్ ఒక్క డాక్టర్ ఉండే విధంగా చేసి ఏర్పాటు చేస్తా అని చెప్పి ఇది కాకుండా ఇరవై తొమ్మిది సెంటర్లు సబ్ సెంటర్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో తొమ్మిది నుంచి పది మంది సెంటర్లు మన దగ్గర వచ్చే వస్తాను ఒకటి నుండి అప్గ్రేడేషన్ అందులో తాళ అప్గ్రేడేషన్లో తాళ పెట్టు ఒకటినది దండ పెళ్లి కోటకుంటున్నది ఆశా వర్కర్లు మంత్రాన్ని ఇరవై తొమ్మిది మంది షార్ట్ ఉన్నది వాటిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా ఈ మంత్రి లోపల ఫస్ట్ నుంచి జాయిన్ అయ్యే విధంగా చేస్తాం పెద్దలు పెద్ద మనసుతో అన్ని రకాల ఏదైనా ఇచ్చాను ఆయనే స్పీచ్ చెప్పడం జరిగింది శాంక్షన్లు చేసుడు కాగితాలు ఇచ్చి ఆచరణలో పెట్టాలని చెప్పడం జరిగింది ఆచరణ నేను రాత్రి మొదలుపెట్టినా ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ ఐటీఐ ఉంది దీంట్లో క్యాన్సర్ హాస్పిటల్